Hi friends, welcome back to my channel. మా డిన్నర్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. అయితే డిన్నర్లోకి మేము ఏమేమి తిన్నామంటే వైట్ రైస్, దీనిలోకి ఈరోజు కర్రీ ఏం చేసినానంటే టమాటా అండ్ బూందీ కర్రీ అన్నమాట. నేను కర్రీస్ చేయడం స్టార్ట్ చేసినాక నా లైఫ్లో నేను చేసిన ఫస్ట్ కర్రీ ఏంటంటే అది ఇదే కారపొట్లం కూర అన్నమాట. మేమైతే అట్లనే అంటుండే చిన్నప్పుడు, ఇప్పుడంటే కొంచెం స్టైల్గా బూందీ కర్రీ అంటాము. అయితే చిన్నప్పుడు మా అమ్మ పనికి పోయి వచ్చే వచ్చేసరికి కర్రీ చేసి పెట్టరా, కూర చేసి పెట్టరా అని చెప్పేసి డబ్బులు ఇచ్చేసి వెళ్ళింది. అయితే నేనేం చేసిన, కర్రీ చేయడం అంతా అయిపోయింది, ప్రాసెస్ అంతా అయిపోయినాక మా ఇంటి పక్క ఆమె వచ్చి ఏం చేసింది, జంబ నీళ్ళు పోసింది, కూర అంతా వాటర్ వాటర్ అయిపోయింది. నేనైతే ఫుల్ భయపడ్డా, మా అమ్మ వచ్చి నన్ను తిడుతుంది కావచ్చు అని చెప్పేసి అయితే భయపడ్డా. కానీ చేయడం అప్పుడే ఫస్ట్ టైం కాబట్టి ఏమనలేదు. ఇంకా ఒక పూటకైతే అడ్జస్ట్ అయ్యి అయితే తిన్నాము. నాకైతే బాగా గుర్తు అన్నమాట, ఎందుకంటే ఫస్ట్ చేసిన కర్రీ అదే కాబట్టి. ఇంక ఇప్పుడు నా కర్రీ విషయానికి వస్తే మాత్రం యాజ్ యూజువల్గా బాగానే ఉంది. కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించింది. కొంచెం అన్నంలో ఫుల్గా ఒత్తుగా కలుపుకొని తింటే మాత్రం అదిరిపోయింది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.